దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూనూ కదలనీయడు. కీర్తనల గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ భారం ఎలాంటిదైనా సరే, గుండె పగిలిపోయే బాధలో ఉన్న మిమ్మల్ని ఆదరించి మీ హృదయానికైన గాయాన్ని మాన్పే దేవుడు ఉన్నాడన్న సంగతి మర్చిపోకండి. మనుషులు వారికి ఉపయోగకరంగా ఉన్నప్పుడు నిన్ను పొగిడి నీ ద్వారా ఏదైనా తప్పిదం జరిగితే నిన్ను అర్థం చేసుకోకుండా నువ్వు అంతకుముందు ఎలా ఉన్నావని కూడా ఆలోచన లేకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అటువంటివి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీ తప్పు లేకుండా ఎవరు నిన్ను నిందించినా బాధపడకు. నీవు ఆయనకు అప్పగించు. ఆయనే నీకు ఉత్తరవాదిగా ఉంటాడు. నీ ప్రతి కష్టంలోనూ నీకు తోడుగా ఉంటాడు. ఎల్లప్పుడూ నీతిని అనుసరించి నడుచుకునే వ్యక్తిలా నీవు ఉండాలి. నీతి మరణం నుండి రక్షిస్తుంది. ఒక చిన్న అబద్ధం వల్ల నువ్వు తప్పించబడ్డాను అని నీవు అనుకున్నా తరువాత దాని గురించి ప్రభువుకు నువ్వు లెక్క అప్పగించవలసి ఉంటుంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. నీ ప్రవర్తన ఏ విధంగా ఉంటే ఆ విధమైన ప్రతిఫలాన్ని నీవు పొందుకుంటావు. నీ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉన్నదన్నది ప్రతిరోజు నీ యొక్క మనస్సాక్షి నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది. ఎల్లప్పుడూ నిజాలు మాట్లాడాలి. అబద్ధాలు మాట్లాడడం వల్ల నీకు హాని కలుగుతుంది. నిజం మాట్లాడితే ముందు నిన్ను ద్వేషించిన తర్వాత నీ నిజాయితీని గుర్తిస్తారు. ఎదుటివారి పట్ల నమ్మకత్వాన్ని కలిగి నీవు ఉండాలి. ఇటువంటి సత్ప్రవర్తన మనకి ఎలా వస్తుంది అంటే ప్రతిరోజు బైబిల్ని చదవడం ద్వారా మనకు వస్తుంది. నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట బలులర్పించుట కంటే శ్రేష్టమని బైబిల్ సెలవిస్తుంది. మనకి నూతనమైన జీవన విధానాన్ని దేవుని వాక్యం నేర్పిస్తుంది. పాపం చేయకుండా పవిత్రంగా ఉండడం వల్ల కలిగే ప్రయోజనాలు మనకి తెలియజేస్తుంది. దేవునిలోనికి వచ్చిన నీవు ఎలా ఉండాలి అన్న విషయాన్ని ప్రతిరోజు కూడా నీకు తెలియజేసి నిన్ను బలపరుస్తూ ఉంటుంది. ఆయన యొక్క నీతిని రాజ్యాన్ని మనం మొదట వెతకాలి. మనకి అసలైన జీవితం మరణం తర్వాత ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇహలోక శరీరానికి మరణం ఉంటుంది, కానీ ఆత్మ యుగయుగాలు జీవించి ఉంటుంది. అది నువ్వు భూమి మీద ఎలా జీవించావో దాన్ని బట్టి నీకు ప్రతిఫలం అనేది వస్తుంది. నీ ఉన్న స్థితి ఎలాంటిదైనా సరే నీతిని అనుసరించి నడుచుకుంటే నీవు ఖచ్చితంగా పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటావు. అందుకు గొప్ప ఉదాహరణ ధనవంతుడు లాజరే. ధనవంతుడు తనకున్న ధనాన్ని బట్టి దేవుణ్ణి మర్చి జీవించాడు. లాజరు నీతిగా ఉండి దేవుణ్ణి ఆరాధించి పరలోక రాజ్యాన్ని పొందుకున్నాడు. ఇప్పుడే ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకో, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మాకున్న సమస్యలను బట్టి, మాకున్నటువంటి ఒత్తిడులను బట్టి ప్రభువా మిమ్మల్ని స్తుతించడం, మిమ్మల్ని ఆరాధించడం మర్చిపోయేవారుగా ఉన్నారు తండ్రి. తండ్రి, మేము ప్రతిరోజు కూడా మా ప్రవర్తన సరిచేసుకుంటూ పాపం చేయకుండా నీతిగా నిజాయితీగా జీవించి నిజాలు మాత్రమే మాట్లాడి ప్రభువా మీ ఎదుట మేము సగర్వంగా నిలబడి పాపం చేయకుండా మేము చేసిన పాపాలను ఒప్పుకొని మా పాపాలకి ప్రాయశ్చిత్తాన్ని పొందుకుని మీ ఎదుట సగర్వంగా నిలబడి నీతిగా జీవించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతిరోజు మీ యొక్క వాక్యం ద్వారా బలపడుతూ ఉన్నాం. మీ యొక్క వాక్యాన్ని మేము నెమరవేయుచుండగా మాకు మీ కృప చూపించండి. మేము మర్చిపోకుండా మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. మా హృదయం అనే పలకల మీద రాసుకుని మీ యొక్క పవిత్రమైన వాక్యాన్ని నిరంతరం కూడా ధ్యానించుకునే ధన్యతని మాకు దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఎంతమంది అయితే ఇప్పుడు నీతిగా జీవించాలని, నిజాయితీగా ఉండాలని ఒక గొప్ప తీర్మానాన్ని తీసుకుంటూ ఉన్నారో వారికి మీరే తోడుగా ఉండండి. వాళ్ళ వారి యొక్క ఆలోచనలో మీరే తోడుగా ఉండండి. వారి యొక్క ప్రవర్తనని సరిచేయండి ప్రభువా. మీ బిడ్డలుగా, మీకు ఇష్టలుగా జీవించే ధన్యతని అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.